హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, నమస్తే. సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్లోకి మేము ఏమేం కూరలు చేసుకుంటున్నామో, ఏం కొత్త రకమైన వంటలు చేసుకుంటున్నామో మీకు చూపిస్తాము. ఈరోజు అయితే బగారన్నం ప్లస్ ఒక వెరైటీ కర్రీ అనమాట. స్పెషల్ కర్రీ అంటే మనం మనకు అన్ని ఋతువుల్లోనూ దొరికేది కాదు, అందరికీ అందుబాటులో ఉండేది కాదు. ఇక ఈ బగారన్నం ఎలా వండుతున్నామో చూపిస్తాను చూడండి. బగారన్నంలోకి అయితే ముందుగా దీంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ఎసరు పోసుకొని, ఎసరు మరిగినప్పుడు ఇంకా ఉప్పు, ఆ తర్వాత దాంట్లో అంతకుముందే కడిగి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేస్తామన్నమాట. అది కరెక్ట్గా మనం ఎసరు పెట్టుకుంటే పలుకు పలుకుగా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ బగారన్నం అయితే చికెన్, మటన్, ఎగ్ కర్రీలో కూడా చాలా బాగుంటుంది. ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ లాగా చేసుకుంటే పనీర్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఏదైనా కొంచెం స్పైసీగా గరం మసాలా పెట్టి చేసిన కర్రీస్కి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇది కడిగి పెట్టిన రైస్ ఇలా చేసుకొని ఒక రైతా చేసుకుంటే సరిపోతుంది. అలా ఈరోజు మేము ఈ బగారన్నంతో పాటు బగారన్నంని మా అమ్మ చేస్తున్నారు. నేనైతే దీనికి తోడుగా ఒక కర్రీ చేయబోతున్నాను. అదేంటో చెప్తాను చూడండి. ఈ కర్రీ నేను నిన్న మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ చూశానన్నమాట. అది నాకు వండొస్తుందో రాదో అని తెలుసుకో తెలుసుకుని ట్రై చేద్దాం, అసలు బాగుంటే మళ్ళీ ఇంకోసారి ఎక్కువ చేసుకోవచ్చు అని కొన్ని ముక్కలు తీసుకొచ్చాను. అవేంటంటే పనస కాయ ముక్కలు, పనస పొట్టు అని కూడా అంటారంట. మేమైతే ఎప్పుడు వండుకోలేదండి, ఇది ఫస్ట్ టైము. పనస ముక్కల కూర అంటున్నాను, ఎందుకంటే మేము దాన్ని చాలా చిన్న చిన్నగా కట్ చేయకుండా అలాగే కొంచెం శుభ్రంగా కడుక్కొని ఉడికించి పెట్టుకున్నాం అనమాట. ఉడికించి ఆ ముక్కల్లో ఉన్న నీరు తీసేసి వండుకోవాలని చూసాము ఆ వీడియోస్లో. సో అలా చేద్దామనేసి. కాకపోతే ఏంటంటే మేము చాలా తక్కువ ఆయిల్, తక్కువ మసాలా తింటాం కాబట్టి మాకు తగినట్టుగా కొంచెం దాన్ని చేంజ్ చేసుకొని వండబోతున్నాను. ఆయిల్ అయితే కొంచెం మామూలుగా రెగ్యులర్ కర్రీస్లో కంటే ఎక్కువే తీసుకున్నా, ఎందుకంటే కొంచెం స్పైసీగా చేద్దామని. కొంచెం కారం, కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకున్నా. ఇక మసాలాల మాట అయితే ఇంకా చాలా తగ్గించేసాను అనమాట, ఎందుకంటే అవి మాకు పడవు ఎక్కువగా మసాలాలు. సో నేను ఇక్కడ ఆ కర్రీ ప్రాసెస్ చూడండి. ఈ పనస ముక్కల కూర ఇది ఫస్ట్ టైం అండి మేము చేసుకోవడం. అసలు పనసకాయలు అనేటివి దాదాపుగా మాకైతే మా దగ్గర ఎక్కువగా దొరకవు. పనస పండు తినడం కూడా చాలా తక్కువ. అది కూడా ఈ వీక్లోనే తిన్నాము. నేను చాలా సంవత్సరాల క్రితం తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను పనస పండు.
అయితే ఆ పనసపండు చాలా చిన్నప్పుడు తిన్నాను నేను. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నాను అప్పుడప్పుడు ఏదైనా ఊరికెళ్ళినప్పుడు రోడ్ల మీద కనిపిస్తుంటాయి సైడ్‌లో. కానీ అక్కడ ఆపేసి కొనడం కొంచెం ఇబ్బందిగా అనిపించి ఎప్పుడు కొనలేదు. మొన్న మార్కెట్లో పనస ముక్కలు తీసుకొచ్చి అయితే తిన్నాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నాకు అసలు నచ్చుతాయి. ఎందుకో అంటే నాకేం పెద్దగా స్మెల్ అనిపించదు. చాలామంది స్మెల్ ఉంది అని అంటుంటారు. చాలా బాగుంటాయి. ఇంకా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మా నేను ఎక్కువ స్పైస్ వాడొద్దనుకున్నాను. సో చెక్క లవంగం లాంటివి ఏమి వేయట్లేదు. జీలకర్ర ఆవాలే వేసుకున్నాను. అవి నేను లాస్ట్లో వేసే ఒక గరం మసాలా పౌడర్ ఉంది ఇంట్లో, చికెన్ కర్రీ మటన్ కర్రీ వండడానికి, ఆ పౌడరే కొంచెం వేస్తా. ఇప్పుడు ఇవి ఈ చిటపటలాడిన తర్వాత ఆనియన్ వేసుకుంటాను. ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని వాటిని కొంచెం ఎర్రగా వేగిస్తానన్నమాట. ఏ కర్రీ చేసినా కూడా మనకి ఎంత మనం తినగలుగుతాం, కారమైన ఉప్పైనా మసాలా అయినా ఎంత తినగలుగుతామో చూసుకొని వండుకోవాలన్నమాట. ఎందుకంటే అది తర్వాత మనకు నెక్స్ట్ డే మనం హెల్తీగా ఉంటేనే మరి ఇంకో పని చేసుకోగలం. ఈరోజు బాగా తినేసామంటే తినేసాము, నోటికి రుచిగా ఉందనుకుంటే మాత్రం కుదరదనమాట. మన హెల్త్ కూడా ఇంపార్టెంట్. అలాగని పూర్తిగా తినకుండా ఉండాల్సిన అవసరం లేదు. తినాల్సినది తినొచ్చు కొంచెం, మన్ వండుకునే విధానాన్ని మార్చుకోవడం ద్వారా. నేనైతే ఇందులో కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువే వేశాను. నార్మల్గా ఇన్ని ఆనియన్స్ కూడా వేసుకోకుంటే మంచిదే, కానీ నేను పనస ముక్కలు చాలా తక్కువే కొన్నాను. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎలా ఉంటుందో ఏమో చూద్దాము, వేస్ట్ అయిపోతుంది అనేసి కొన్నే కొన్నాను కాబట్టి ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేశాను గ్రేవీ కోసం. ఇలా ఆనియన్ ఇలా గ్రే ఇలా ఆనియన్ని ఫ్రై చేసినప్పుడు గ్రేవీ కంటే కూడా ఆనియన్ పేస్ట్ చేసిన గ్రేవీ అయితే నాకు అస్సలు పడదు. సో చికెన్లో కూడా అలాంటి గ్రేవీ వేసినప్పుడు నేను నాకు అసలు పడదనమాట. నేను చికెన్ కూడా చాలా ఇలా తక్కువ మసాలాలతోనే వండుకోవడానికి ఇష్టపడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా ఎక్కువగా వాడితే కాస్త కడుపులో మంటగానే ఉంటుంది అల్సర్ ఉన్న వాళ్ళకి. గరం మసాలాలు, లవంగం అవి కూడా మండుతాయి అన్నమాట. సో కారం కూడా కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్. ఉప్పు సరిపడా వేసుకుంటే కూర టేస్టీగానే ఉంటుంది. బట్ కారం ఎంత వేసినా ఉప్పు సరిపడా లేకపోతే కూర రుచి అనేది మనకు తెలియదు. ఈరోజైతే నేను కొంచెం కారం కూడా ఎక్కువే వేసాను. రెండు పచ్చిమిర్చి వేసాను, కారం కూడా ఎక్కువ వేసాను. ఎందుకంటే ఈ కూర అందరికీ ఇప్పుడు తినే వాళ్ళకి కొంచెం కొంచెమైనా టేస్ట్ దొరుకుతుందనేసి అందరికీ వేయొచ్చని ఇంకొంచెం ఎక్కువ కారం వేసి వండాను. నార్మల్గా ఇంత కారం అయితే మేము తినము. ఇంకా దీంట్లోకి నేను వేరే వేరే రకమైన పేస్ట్లు ఏవైతే తయారు చేయలేదండి. ఎందుకంటే ఆ పేస్ట్లు అనేవి వాటి వల్ల గ్రేవీ వస్తుంది కానీ అది అంత హెల్తీ కాదని చెప్పేసి.
అంటే అంటారు కొంతమంది రకరకాల పేస్ట్లు అవి హెల్దీ అని, కానీ నాకైతే పడవు. సో అందుకే చెప్పాను నేను, నాకు పడదని వేయలేదు. ఇంట్లో మా ఇంట్లో అందరికీ కూడా కొంచెం స్పైసీగానే ఇష్టం, కానీ అంతగా ఆ గ్రేవీలు అవైతే ఏమి ఇష్టపడరు. ఏ కూరనైనా కూడా దాన్ని రుచి మారకుండా వాసన అంటే దాన్ని అలాగే దాన్ని లాగానే తినడం ఇష్టపడతారనమాట. దాంట్లో ఇది దీంట్లో అది వేసి కూరల్ని మిక్స్ చేస్తే ఇష్టపడరు. అలా కాకుండా దానిలో అధికంగా అంటే దాన్ని డామినేట్ చేసే లాగా వేరే ఏదైనా వేసినా కూడా ఇష్టపడరు. అలా అనమాట. ఈ అందుకని ఇలా చేస్తున్నాను. ఈ కూరని నా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసేసి ఇంకా ఈ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి ఉడికించాము. సో ఇప్పుడు మళ్ళీ కొంచెం కూర వండుతున్నప్పుడు కూడా యాడ్ చేస్తాను. ఇక ఈ పనసకాయ విషయానికి వస్తే చాలా లేత కాయల్లో మరి అవి పొట్టు పొట్టుగా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ మేము తీసుకున్నదైతే కాస్త ముక్కలుగానే ఉంది. సో వాటిని కొంచెం ఉడికించినా కూడా బాగా మెత్తగా అయితే అవ్వలేదు, కొంచెం ముక్కలుగానే ఉండింది. సో ఇప్పుడు మళ్ళీ అది ఉడికించాలి నేను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముక్కలు వేసి ముక్కల్ని కొంచెం ఈ పేస్ట్ వాటికి పట్టేలాగా ఉడికి వేగించి ఆ తర్వాత ఉప్పు కారం ఇంకా కొంచెం నేను పచ్చి ధనియాల పొడి యాడ్ చేశాను. అది అవి చాలా చక్కగా అలా కాసేపు ఉడికించాను అనమాట. ఈ కూర ఏంటంటే దీని టేస్ట్ అనేది మేము ఫస్ట్ టైం తినడం, అందుకని కొంచెం జాగ్రత్తగానే చేస్తున్నా, మళ్ళీ ఇది అటు ఇటు అవ్వకుండా. ఇప్పుడు మనం ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు కొంచెం మంచిగా చూసి చేసుకోవాలి, అంటే ఉప్పు ఎంత పడుతుంది, కారం ఎంత పడుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత పడుతుంది అనేసి. ఫస్ట్ టైమే మనము అడ్డదిడ్డంగా కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టకుండా వండేసుకుంటే ఇంకా మళ్ళీ ఇంకోసారి తినాలనిపించదు. ఇంట్లో వాళ్ళు తెచ్చి వండినా అంతగా శ్రద్ధ పెట్టరు. సో అన్ని రకాల కూరగాయల్ని తినడం హెల్త్కి మంచిది. ఇవి ఉడికించి కొంచెం ఉప్పు కారం ఉప్పు వేసి ఉడికించాను. కారం పైన కొంచెం చల్లి కాసేపు అలా పెట్టేశాను అనమాట, ముక్కలకు పట్టుకుంటుంది అనేసి. ఇంకా మనం వండే వంటలు కొంచెం టేస్టీగా వండితే అన్ని రకాల కూరల్ని కూడా ఇంట్లో తినడానికి ఇష్టపడతారు. అది తినరు ఇది తినరు అని మనం అనుకుంటాం, కానీ కొన్ని అయితే కొందరికి నచ్చవు, కొందరికి పడవు, అది వేరే విషయం. కానీ కొందరైతే అదే రిపీటెడ్గా తింటుంటారనమాట, నేను ఇదే తింటాను అనేసి వాళ్ళు అంటుంటారు. కానీ అన్నీ ఎందుకు తినరో నాకైతే అర్థం కాదండి. నేనైతే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు చెప్పేవారనమాట, అన్ని కూరలు తింటేనే హెల్త్కి మంచిదని అన్నీ తీసుకొచ్చేవాళ్ళు మార్కెట్ నుంచి. అలా అమ్మ అన్ని కూరలు వండేది. సో అన్నీ తినడం మాకు అలవాటైంది. చాలామంది రిపీటెడ్గా కొన్ని ఒక నాలుగైదు కూరల పేర్లు చెప్తూ అవే తినేవాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట.
సరే అట్లా ఇంకా ఎవరిష్టం వాళ్ళు లేండి, మనం ఎవరిని ఏమనలేము. ఈ ముక్కలు అయితే నేను ఇప్పుడు పనస ముక్కలను అయితే వేసాను. చూస్తుంటే చికెన్ ముక్కల్లాగానే ఉన్నాయి. ఉడుకుతుంటే కూడా చాలా భలే స్మెల్ వచ్చింది, మంచిగా వాసన. ఇంకా ఈ ముక్కలు ఆ మసాలా పట్టేలాగా చక్కగా వేగించుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా మనం అక్కడే నిలబడి వంట చేసుకుంటే కూరలు రుచిగా ఉంటాయి. మనం కాస్త అటు ఇటుగా పక్కకి వెళ్ళి వచ్చేసరికి అది అడుగంటి అలా ఇలా అయిపోయి మళ్ళీ మనం అడుగంటిందనేసి నీళ్ళు వేసేస్తే కూర రుచి మారిపోతుందన్నమాట. ఈ కూరల్ని వండేటప్పుడు మనం ఎక్కువగా నీళ్ళని యాడ్ చేసినా కూడా ఆ పోపు, మనం మొదలేసుకున్న పోపు అనేది చెదిరిపోతే కూర రుచిగా ఉండదు, నీళ్ళలో ఉడికించినట్టుగానే ఉంటుంది. అలాగని ఎక్కువగా నూనె వేసేసి వేగించినా కూడా కూరల్లో ఉన్న పోషకాలు పోతాయి, అది అందరికీ తెలుసు. కానీ రుచి కూడా పోయినట్టు అనిపిస్తుంది నాకైతే. నూనె నూనెగా ఉంటే అసలు నాకు కూరలే తినాలనిపించదు ఎందుకో. నేను ప్రతి కూరలో కూడా కొంచెం చివర్లో మళ్ళీ నీళ్ళేసి ఉడికిస్తానన్నమాట. తర్వాత నేను నీళ్ళతో ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం దగ్గరకు వచ్చేలాగా, అంటే నీరంతా వెళ్ళిపోయేంత వరకు ఉడికించి అప్పుడు ధనియాల పొడి, కొత్తిమీర ఆకు వేసి దింపేస్తాను కూర. ఇప్పుడు ఇందాక మనకు కనిపించిన కలర్ అనేది పసుపుది అనమాట. ఇప్పుడు వేస్తున్నది కారము. కొంచెం ఎక్కువ వేసాను కారం, ఎందుకంటే ఫస్ట్ కొంచెం వేసాను, బట్ నాకు స్పైస్ ఈ కారం చాలా చప్పగా ఉంది. సో అందుకని మళ్ళీ కొంచెం కారం వేసాను. ఇంట్లో అయితే అందరు కారమే తింటారు, సో నేను ఎక్కువ తినను. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం తక్కువ కూర కలుపుకొని తిని ఇంకా రైతాతో నడిపించేస్తాను అనమాట. అందరికీ నచ్చేలాగా వండుతాను, కానీ ఒక సండే అలాంటప్పుడే ఇలా స్పైసీగా చేస్తానన్నమాట. రోజువారీ కూరల్లో కారం ఉప్పు చాలా తక్కువ వేస్తాను అనమాట, ఆయిల్ కూడా. అలా అప్పుడప్పుడు కొంచెం స్పైసీగా తింటే మనకు నచ్చినట్టుగా ఉంటుంది కదా. ఇంట్లో మనం ఇలా రుచిగా వండుకుంటే బయట తినాలనిపించడం అనేది తగ్గుతుంది. మనం ఏదో తిన్నాంలే హెల్తీగా అనేసి అలా వండుకొని అసలే రుచి లేకుండా వండుకొని తినేసి తర్వాత కాసేపటికే మళ్ళీ ఏదో తినాలనిపించి బయట నుంచి ఏదో తెప్పించుకొని తినేస్తే ఇంకా అది మనం చేసేది వేస్ట్. హెల్త్ హెల్తీగా వండుకుంటున్నాం అనే ఆలోచనే ఇంకా వేస్ట్ అయిపోతుంది. అందుకని మనం చేసుకునేదే కొంచెం శుచిగా రుచిగా చేసుకున్నట్టయితే ఆరోగ్యానికి మంచిది, అన్ని రకాలుగా మంచిది. ఎందుకంటే బయట కొనేవి అవి శుభ్రంగా ఉన్నాయో లేదో తెలీదు. తర్వాత ధర కూడా చాలా ఎక్కువ చెల్లించాల్సి వస్తుంది. వాటిని మనం వాటి ఖర్చు కాకుండా, వాటి అసలైన ధర కాకుండా మన ఇంటికి తీసుకొచ్చినందుకు కూడా మనం చెల్లించాలి. సో అలా కాకుండా మనం కొంచెం కష్టపడితే మన ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉంటుంది. ఇంకా ఎంత చేసుకొని ఎంత బాగా తింటున్నా కూడా రోగాలు వస్తున్నాయంటే ఇంకా దానికి కారణాలు మళ్ళీ వేరే ఉంటాయి కదండి. ఒకే ఒక తిండి మీదనే ఆధారపడి లేదు కదా. ఈరోజు గాలి, నీరు అన్నీ కూడా టాక్సిక్ అయిపోయినాయి కదా. మనుషులు కూడా చాలా టాక్సిక్గానే మారిపోయారు. బ బగారన్నం అయితే అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది చూడడానికి, చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా దీన్ని నేను చెక్ చేసేసి ఆఫ్ చేస్తున్నా. కొంచెం అంటే మరీ పొడి పొడిగా అడుగు మాడేంత దాకా ఉంచకూడదు ఇలా బయట వండుతున్నప్పుడు. కుక్కర్లలో వండడం అయితే నాకు అలవాటు లేదు, నేను రైస్ని ఎప్పుడు ఇలా బయటనే పెడతాను. ఇక్కడైతే ఇంకా ఈ కూరలో నేను వాటర్ యాడ్ చేశాను కదా, చక్కగా ఉడుకుతున్నాయి ముక్కలు. మంచిగా ఉడికించే ఉడికించి బాగా నీళ్ళు నీళ్ళుగా కాకుండా దాని దగ్గరకు వచ్చేదాకా ఉడికిస్తా. ముక్క మెత్తబడుతుందేమో కూడా చెక్ చేసుకోవాలి. ఈ వీటిని కొట్టినప్పుడు చిన్న చిన్న గింజలుగా కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని గింజ పడుతుందేమో అది కాయ, మే నాకు తెలియదు కానీ మేబీ గింజలు తయారైన తర్వాత ఇంక వాటిని ఇలా కూర వండడానికి పనికి రావేమో, లేత కాయల్ని ఇలా కట్ చేసి ఇస్తారేమో. వాళ్ళు కట్ చేసిన తర్వాత దానికి ఉప్పు నూనె పట్టించి, ఉప్పు సారీ సారీ నూనె పసుపు పట్టించి తీసుకొచ్చారనమాట. అక్కడ నల్లబడకుండా అలా చేస్తారని విన్నాను. పనసకాయ కూర తినడం అయితే ఇది ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో అని చూడాలి. పనసకాయ కూర వండుతారని, పనస పొట్టు కూర అని నేను విన్నాను. బట్ పల్ పనస పొట్టు అంటే దీన్నే ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలేమో, లేకపోతే మరి ఇంకా లేతదో నాకైతే తెలీదు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది బ ఇట్లా బగారన్నంతో కలిపి తినడం వండుకోవడానికి కారణం ఏంటంటే, నాకు ఈ చికెన్ చికెన్కి బదులు ఇది వండుకుందాము, బగారన్నంలోకి బాగుంటుందేమో అనేసి అలా చేసామన్నమాట. ఇది పనసకాయ బిర్యానీ అని కూడా నేను ఎక్కడో విన్నాను, చూడలేదు తినలేదు, బట్ విన్నాను. సో దీన్ని ఇలాగే చేస్తారేమో. ఇంకా పనస ముక్కల్ని ఫ్రై చేసేసి మరి పెరుగు కలిపేసి మా చికెన్ బిర్యానీ చేసినట్టుగా దమ్ పెట్టేస్తారేమో, హాఫ్ బాయిల్డ్ రైస్ పెట్టేసి. నాకైతే పూర్తిగా నేను ఎప్పుడు చూడలేదు, అలా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈసారి ఇది కుదిరితే టేస్టీగా అనిపిస్తే మళ్ళీ ఇంకోసారి కొంచెం ఎక్కువ ముక్కల్ని తీసుకొచ్చి వండుదాం అనుకుంటున్నా. ఇంకా కూర దగ్గర పడుతుంది, వాటర్తో దగ్గర పడుతుంది కాబట్టి కొత్తిమీర కట్ చేసుకుంటున్నా. కొత్తిమీర ఆకు యాడ్ చేసి ధనియాల పొడి కూడా వేసేసి ఇంకా దగ్గరికి అయిన తర్వాత బంద్ చేసేస్తా స్టవ్. ఇంకా ఈ రెండింటి కాంబినేషన్లోకి రైతా ఒకటి చేసుకుంటున్నాం. ఈ కూర అయితే సరిపోదు మాకు, ఇప్పటికైతే సరిపెట్టుకోవడమే, మళ్ళీ చేసుకోవాలి వేరే కర్రీ ఈవినింగ్. కూర అయితే చాలా బాగా వచ్చింది, చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
ఏదైనా మనం ఒకటి ఫస్ట్ టైం వండుతున్నప్పుడు మంచిగా అనిపిస్తుంటుంది. ఇది ఇదొక వంటని మనం చక్కగా చేయాలనిపిస్తుంటుంది. ఆ వండిన వంటని ఎవరైనా మెచ్చుకొని బాగుందంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏ మనిషికైనా కూడా తను పడ్డ శ్రమకి ఫలితం ఎవరైనా మెచ్చుకున్నప్పుడే దొరుకుతుంది. అలా మెచ్చుకునే వాళ్ళు ఉంటే సంతోషం.